రెండు వేల ఇరవై మూడులో ఒక సినిమా చేయాలనుకున్నప్పుడు జనవరిలో ప్రభుదేవ గారు డైరెక్షన్లో నేను చేయాల్సిందే షూటింగ్ మే ఇంచే స్టార్ట్ అవ్వాలి జనవరిలో అన్న ఫోన్ చేసి ఇప్పుడు ఇది కుదరుదులే విష్ణు ఇప్పుడు వద్దులే అన్నాడు ఒక రెండు రోజులు ఆగి నాంతో చెప్పాను నాన్న ప్రభు అంతా ఇప్పుడు కుదరట్లేదు అది ఆయన ఎందుకు ఆ సీజన్లో మహాభారతం వాచ్ చేశారు ఆయన రే నువ్వు ఎన్నో సంవత్సరాలుగా కన్నప్ప పెట్టుకున్నావు కదా రిస్క్ రిస్కే కదా నువ్వు చెయ్యి అన్నాడు హండ్రెడ్ క్రోస్ పైన అవ్వచ్చు ఇది ఇది బడ్జెట్ నువ్వు పాతి కోట్లకు చేసినా రిస్కే నువ్వు వెయ్యి కోట్లకు చేసినా రిస్కే మన ఇండస్ట్రీ అలాంటిది దేవుడి పైన భారం వేసి దిగేసి మిగతా నేను చూసుకుంటాను అన్నాడు సో ఇమ్మీడియట్గా ఏ డైరెక్టర్ అంటే ఈ డైరెక్టర్ అన్నాడు ఓకే అని ఆయన ఆయన జడ్జ్మెంట్ కన్నా ఏమంత ఒక డైరెక్టర్ ఇలాంటి సబ్జెక్ట్కి ముఖేష్ కుమార్ గారిని అప్రోచ్ అయ్యాను ఆయన ఓకే చేస్తానన్నాడు అన్నాడు వచ్చాం ఎవ్రీథింగ్ ఫెల్ ఇన్ ప్లేస్ అంకుల్ ఈరోజు నేను ఇంత భారీ బడ్జెట్ మేము అనుకున్న దానికన్నా రెట్టింపులు ఎక్కువ అయిపోయింది సినిమా ఈరోజు నేను వెనక్కి తిరిగి చూస్తుంటే ఇలాగ ఇంటర్వ్యూస్ చేసేటప్పుడు వీళ్ళందరి ఆర్టిస్టుల పేర్లు మేము చేసిన లొకేషన్స్ ఏమైనా చెప్తుంటే వా ఐ యాక్చువల్లీ డిడ్ దిస్ అన్న క్వశ్చన్ మార్క్ నాకు ఉంది లేకపోతే అంకుల్ ఇంత పెద్ద బడ్జెట్ ఇంతమంది యాక్టర్స్ న్యూజిలాండ్కి తీసుకెళ్ళి వీళ్ళందరితో చేసి అతిరథ మహారథులతో యాక్ట్ చేసి మోహన్ లాల్ గారి లాంటి లెజెండ్ ప్రభాస్ లాంటి సూపర్ స్టార్ అక్షయ్ కుమార్ గారి లాంటి సూపర్ స్టార్ వీళ్ళందరితో యాక్ట్ చేసి ఈరోజు నేను నేను రాసుకున్న కథని వీళ్ళందరూ నమ్మి నటించి వీళ్ళందరూ ఈరోజు తెరపైన చూసుకుంటున్నాను చూసేవాళ్ళు అద్భుతంగా ఉండదని అంటుంటే నమ్మలేకున్నా నేను కానీ దీనికంతా ఒకటే రీజన్ ఏంటంటే శివలీల దిస్ ఇస్ ప్యూర్లీ శివలీల అంకుల్ ఇది ఈరోజు నేను కన్నప్ప చేశానంటే శివుడాజ్ఞతో ఆయన బ్లెస్సింగ్స్తోనే జరిగింది కానీ అండ్ మై స్ట్రాంగ్ సపోర్ట్ ఆఫ్ ఫాదర్ లేకపోతే ఇట్స్ ఇంపాసిబుల్ దీని వెనక ఎంతోమంది నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు బ్లైండ్గా సపోర్ట్ చేసింది మా వైఫ్ విని బ్రహ్మానందం అంకుల్ ప్రభుదేవ్ గారు ప్రభాస్ వీళ్ళందరూ బ్లైండ్గా సపోర్ట్ చేశారు ప్రభాస్ లైన్ కూడా వెళ్ళ నువ్వు చెయ్యాలి నేను చేస్తాను అంతే డిస్టర్బ్ చేద్దాం అన్నాడు అంతే దాని తర్వాత కథ విని దాని తర్వాత నేను నరేషన్ ఇచ్చి దాని తర్వాత తన క్యారెక్టర్ డిజైన్ చేసి దాని తర్వాత చేసేసరికి లాస్ట్లో మేము వాయిస్ నోట్స్ ఎక్కువ పెట్టుకుంటూ ఉంటాం ప్రభాస్ని ఇదేదో పెద్దగా ఒకటేటట్టుంది విష్ణు నువ్వు నువ్వు చెప్పిన దానికి దీనికి అసలు ఐమ్ రియలీ సర్ప్రైజ్డ్ నేనేదో ఇంకా ఆ టైం లాగే ఉంటుందమ్మా నాకు బిగ్గెస్ట్ కాన్ఫిడెన్స్ ఇచ్చేది ఎవ్రీ టైం బిగ్గెస్ట్ కాన్ఫిడెన్స్ ఇచ్చేది ప్రభాస్ అండ్ రుణపడున్న అతనికి నేను చేయాల్సిన అసలు మీకు తెలిసి ఇండస్ట్రీకి నాకన్నా బాగా ప్రభాస్ ఈరోజు ఏషియాలో ఉన్న స్టేచర్కి అతను చేయాల్సిన అనవసరం కేవలం నాన్నగారి పైన ఉన్న ప్రేమతో గౌరవంతో అతను చేస్తున్నాడు అండ్ అతను హోదా తగ్గకుండా ఉండాలన్న ఉద్దేశంతోనే ఇది అండ్ ప్లస్ మోహన్ లాల్ గారు ప్రభాస్ అక్షయ్ కుమార్ గారు వీళ్ళందరూ సినిమాలో ఉన్నారు కాబట్టే నేను ఇంత పెద్ద ప్లాట్ఫామ్గా నేను తీసుకెళ్ళగలుగుతున్నాను లేకపోతే నేను ఒక్కడనే అయితే ఇది ఇంత పెద్ద నేను చేసేవాడిని కాదు ఇది అండ్ జనాలు కూడా అంత ఇదిగా రారు ఇప్పుడు లేకపోతే వీళ్ళందరూ చేసేటప్పుడు ఏదో ఒకటి సినిమాలో ఉంటేనే కదా వీళ్ళందరూ కూడా ఒప్పుకుంటారు సో ఐఎమ్ గ్రేట్ఫుల్ అండ్ వాళ్ళ వల్లే ఈరోజు ఇంత పెద్ద ప్లాట్ఫామ్ ఇంత ఇంత పెద్ద సాలిడ్ సైజ్లో ఉంది మూవీ అండ్ ఇంకంతా మీరు చూసిన తర్వాత మీరు మీరు చెప్తారు ఇంకా అవును ప్రభాస్ని సినిమా చేయొద్దని చాలామంది ఎమ్మడబడ్డ విన్నా అంటే బయట సోషల్ మీడియాలో చాలా వినపడింది బయట రూమర్స్ కూడా విన్నాను

దీన్ని కొంచెం చేద్దాం సో దాన్ని ఆ క్యారెక్ ఆయనకు నచ్చిన క్యారెక్టరైజ్ చేసాం కానీ ప్రభాస్ విల్ బి ప్రభాస్ ఇప్పుడు దాకా తను చేసిన విభిన్న పాత్రల్లో ఇది ఒక మైల్ రాయిగా నిలిచిపోద్ది ప్రభాస్కి ఈరోజు నేను చెప్పిన తర్వాత రేపు కానీ ఆ స్క్రీన్లో లేకపోతే ఆడుకుంటారు అందరూ సో ఆ తను చెప్పిన డైలాగ్స్ ప్రభాస్కి నాన్నగారికి జరిగే వాక్ వివాదం ఇట్ల్ బి వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ హైలైట్స్ నాకు ప్రభాస్కి జరిగే కాన్వర్జేషన్ ఇట్ విల్ బి ఫెంటాస్టిక్ ఒక నాస్తికుడు దేవుడు భక్తుడుగా మారే ట్రాన్సేషన్ దారి చూపించే క్యారెక్టర్ ప్రభాస్ దావుతా ఇట్ బి ఫెనామినల్ రెండోది మోహన్ లాల్ గారి క్యారెక్టర్ ఇట్ విల్ షాక్ పీపుల్ నాకు పర్సనల్ అచీవ్మెంట్ మోహన్ లాల్ గారి ముందు నేను యాక్ట్ చేయడం నా పర్సనల్ అచీవ్మెంట్ అండ్ హిస్ విల్ బి అ ఫంటాస్టిక్ క్యారెక్టర్ వీళ్ళంతా మాట్లాడారు నువ్వు మాట్లాడేవా అందరితో ప్రభాస్ ఆఫర్స్ నేను మాట్లాడాను నేను నాన్నగారు కలుద్దా అది ఇదని ఇంటికి వస్తా అన్నాడు ప్రభాస్ లేదు నేనే వస్తాను అది ఇది అంటే నాకు ఫోన్ చేసి బా ఇంటికి వస్తా అన్నాడు ఎప్పుడొస్తాడు ఏ ఇప్పుడు ఎలాగా ఏంటి ఏ ఇది నాకెందుకు టెన్షన్ పెడతావు నువ్వు నువ్వు రావచ్చు కదా అది అని ఏమయ్యా నీకు నాన్నగారు ఉన్న చను నాకు లేదు ఏ మీరిద్దరి మధ్య నేను రాను అది నువ్వు కూడా వచ్చేచ్చు కదా నేను వచ్చి తిట్లు తిన్నాడు కానీ నేను కానీ ప్రభాస్ నాన్నగారు మీ ఇద్దరికన్నా ఎక్కువ క్లోజు వాళ్ళు చాలా క్లోజ్ ఎప్పుడు కాదు ఎప్పటి నుంచి బుజ్జిగారి చేసినప్పటి నుంచి బాగా క్లోజు చాలామందికి తెలియదు ఏంటంటే నాన్నగారు మా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్గా ప్రభాస్ గోపీచంద్ మహేష్ బాబు వీళ్ళందరూ ఉన్నారు ఆ గ్రూప్లో ఆ రోజు నుంచి ప్రభాస్కి నాన్నగారు అని నా నాకు చెప్పేవాడు ఆయన మాట్లాడేటప్పుడు చూడు నాకు రోమాలను ఎక్కువ పొడిస్తాయి ఆయన వాయిస్ అంటే నాకు బాగా ఇష్టం అది ఇది అనేవాడు ప్రభాస్ సో హీఈ్ మూ వెరీ క్లోజ్ టు ఫాదర్ కానీ అతను ఆలోచించలా ఇమీడియట్గా ఒకేనా మోహన్ లాల్ గారిని విష్ణు వచ్చి మాట్లాడతాడు అన్నాడు నాన్న నేను వెళ్ళి కలిశాను అంకిల్ ఇలా చేయాలి మీరు చేస్తే బాగుంటుంది అది అని సరే చేద్దాం నేరుగలని కాళ్ళ మీద పడే మీరు ఒప్పుకునేది గొప్ప అంకిల్ అది ఇది అని మీ పుట్టినప్పటి నుంచి ఆమె హ్యూజ్ ఫ్యాన్ మీద ఊహ తెలిసినప్పటి నుంచి మీ సినిమాలు చూసేది ఏనో మీ ముందు నేను ఈరోజు నిలబడి యాక్ట్ చేస్తున్నాను ఆయన ఆయన ఇచ్చిన కాంప్లిమెంట్ సంథింగ్ ఐ హోల్డ్ ఇట్ వెరీ క్లోజ్ టు మై హార్ట్ ఒక సీన్లో ఆయన ముందు కూర్చొని మాట్లాడాలి నేను డైలాగ్ లెంతి డైలాగ్ మాట్లాడిన తర్వాత ఉంది ఆ సీన్లో ఆ సీన్ షూట్ చేస్తున్నాను అది రిహర్సల్ చేస్తున్నాను ఆయన ముందే ఎక్కడైనా రిహర్సల్ అంతా చేసి అంత చేసిన తర్వాత షార్ట్ అయిపోయింది ఆయన నిలబడి ఉంటాడు నేను కూర్చొని ఉంటాను రెండు అడుగుల ముందు వచ్చి వెరీ వెల్ డన్ మోనే అంటే బిడ్డ అనే వెరీ వెల్ డన్ మోనే గుడ్ జాబ్ వెరీ గుడ్ జాబ్ అని మళ్ళీ ఆయనకు వెళ్ళిపోయాడు ఫిఫ్టీన్ మినిట్స్ ఐ వాజ్ స్టండ్ అనమాట మహానటుడు వచ్చి అంత అంత అప్రిషియేట్ చేసి వెళ్ళాడు ఐ వాజ్ రియల్లీ అది నమ్మలేకపోయింది ఈ రోజుకి ఆయన ఆయన మాట్లాడేది ఇప్పుడు మాట్లాడినట్టు ఉంటుంది నాకు సో ఐమ్ రియలీ ఫార్చునేట్ అండ్ అక్షయ్ కుమార్ గారిని రెండు మూడు సార్లు అప్రోచ్ అవ్వాల్సింది సుధా కొంగర్ గారికి థ్యాంక్స్ చెప్పాలి ఆయన డైరెక్టర్ సుధా కొంగురు గారు ఆవిడ ఆవిడ ఆయనతో డైరెక్ట్ చేస్తుంటే అన్ని ఛానల్స్ క్లోజ్ అయిన తర్వాత మాట చెప్పచ్చు కదా అని నేను అడిగితే ఆవిడ చెప్పడం ఆయన ఇమ్మీడియట్గా నాకు ఫోన్ చేయడం ఇంతమంది ఒత్తిడి పెడుతున్నారు విష్ణు ఏంటి అంటే అక్కడి నుంచి కథ చెప్పాను నేను దాని దగ్గర ఇండియాకి వచ్చే అక్కడి నుంచి ఫోన్లో కథ చెప్పినప్పుడే ఒప్పుకొని ఇమీడియట్గా ఒప్పుకున్నాడు అండ్ ఆయన డెడికేషన్ హ్యాట్స్ ఆఫ్ సీ వీళ్ళందరూ సూపర్ స్టార్స్గా ఉన్నారంటే ఊరికే లేరు అంట్లు మీకు తెలియదేం కాదు ద కైండ్ ఆఫ్ ఎఫర్ట్ హార్డ్ వర్క్ వాళ్ళ మనసు యూనో ఇట్స్ ఆన్ అ డిఫరెంట్ లెవెల్ ఆల్టుగెదర్